అగ్రిగోల్డ్ బాధితులకు గత వైసీపీ ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజీ మొత్తాన్ని అప్పటి సీఐడీ విభాగాధిపతి పీవీ సునీల్ కుమార్ దుర్వినియోగం చేశారని శాసనసభ ఉపసభాపతి రఘురామకృష్ణరాజు ఏసీబీ డైరెక్టర్ జనరల్ అతుల్ సింగ్కు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు లేఖ రాసిన ఆయన అగ్రిగోల్డ్ నిధుల మళ్లింపులో సునీల్ కుమార్తో పాటు అతని అనుచరుడు తులసిబాబు ప్రమేయం ఉందని ఆక్షేపించారు. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో బాపట్ల జిల్లా రామకూరులో అగ్రిగోల్డ్ బాధితులు కానీ తొంభై ఆరు ఖాతాలకు ఇరవై వేల చొప్పున డిపాజిట్ చేశారని పేర్కొన్నారు. ఇందులో కొంతమంది నుంచి పదిహేను వేల చొప్పున తులసిబాబు వెనక్కి తీసుకున్నారని వెల్లడించారు. ఈ వ్యవహారంలో వివరాలు తెలిపేందుకు సాక్షులు కూడా సిద్ధంగా ఉన్నారంటూ స్టేట్ బ్యాంక్ ఖాతాల వివరాలను రఘురామ సమర్పించారు. ప్రకాశం జిల్లాలో మరో నాలుగు వందల మందికి ఇలానే అగ్రిగోల్డ్ నిధులు చెల్లించారని పేర్కొన్నారు. సునీల్ కుమార్ కుమారులు రోహిత్ శౌర్య, హర్షల్ ఈ అక్రమ నిధులతోనే దుబాయ్లో రియల్ ఎస్టేట్, హోటల్ వ్యాపారాలు చేస్తున్నట్లు వెల్లడించారు. సునీల్ కుమార్ పాస్పోర్ట్లో పర్యటన వివరాల ద్వారా ఈ అంశాల గురించి ఆరా తీయొచ్చని లేఖలో స్పష్టం చేశారు. సీఐడీ చీఫ్గా ఉన్నప్పుడు ఒక కాంట్రాక్టు విషయంలో డెబ్బై ఐదు లక్షలు బెదిరించి తీసుకున్నారని ఆరోపించారు. ఈ వ్యవహారంలో తక్షణం దర్యాప్తు చేసి చర్యలు తీసుకోవాలని ఏసీబీ డీజీకి లేఖ రాశారు. మరోవైపు సుప్రీంకోర్టులో మూడేళ్ల పాటు నడిచి కోర్టు తిరస్కరించిన కేసులో కొత్తగా ఎఫ్ఐఆర్ దాఖలు చేయడాన్ని ఏమనాలో మీ విజ్ఞతకే వదిలేస్తున్నానంటూ సర్కారు నిర్ణయాన్ని విమర్శిస్తూ సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ పెట్టిన సునీల్ కుమార్పై విచారణ చేపట్టాలని సీనియర్ ఐఏఎస్ అధికారి సిసోదియాను ప్రభుత్వం ఇప్పటికే ఆదేశించింది.